గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ప్రధానంగా తృతీయంలో చంద్రుడు, షష్ఠంలో బుధుడు, పంచమంలో శుక్రుడు, దశమంలో కేతువు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన వ్యాపార లాభాలు కలుగుతాయి. పరిస్థితులు సహకరిస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము, గుర్తింపు రెండూ లభిస్తాయి. మిత్రుల సలహాలతో పలు విధాలుగా లాభపడతారు. ఆర్థిక అంశాలు విశేషంగా ఉన్నాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. మీరు తీసుకుంటున్న నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. కానీ సందర్భానుసారంగా ఒకసారి సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకుని వ్యవహరించాలి. మనోబలం సర్వప్రధానం. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే మంచి మేలు కలుగుతుంది. ఆటంకాల నుండి త్వరగా బయటపడతారు. సౌమ్య సంభాషణ వల్ల ఆపదలు దూరం అవుతాయి. మీ లక్ష్యాలకు ఆటంకాలు కలిగించాలని చూసేవారి ప్రయత్నాలు నిర్వీర్యమవుతాయి. అష్టమ గురుయోగం అంత మంచిది కాదు. కాబట్టి ప్రతి అంశాన్ని పునఃసమీక్ష చేసుకుంటూ బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే బద్దకించకుండా పూర్తి చేసుకోవాలి. కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారికి అష్టమ గురుయోగం యోగ్యతని కల్పించట్లేదు. కాబట్టి గురుశ్లోకం ధ్యానంగా చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గురుగ్రహాన్ని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గోధుమలు దానం చేయండి.